Hidma ఎంత పవర్‌ఫుల్ తెలుసా? డీజీపీ కంటే ఎక్కువ సెక్యూరిటీ. మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అగ్రనేత మాడ్వి హిడ్మాను ఏపీ గ్రే హౌండ్స్ పోలీస్ బలగాలు ఎన్కౌంటర్ చేశాయి. ఏళ్లుగా తప్పించుకుంటున్న హిడ్మాను పక్కా సమాచారంతో మట్టుబెట్టాయి. అయితే చీమ చిటుక్కుమన్నా అప్రమత్తం చేసే సెక్యూరిటీ వలయం హిడ్మా సొంతం. అందుకే చాలాసార్లు పోలీసుల పంజా నుంచి తప్పించుకోగలిగారు. కానీ పటిష్టమైన ఇన్ఫార్మర్ల కానీ పటిష్టమైన ఇన్ఫార్మర్ల నెట్వర్క్ తో హిడ్మాను ఉచ్చులోకి లాగాయి పోలీసు బలగాలు. పలుమార్లు చావు కోరల్లోంచి హిడ్మా తప్పించుకున్నా ఈసారి మాత్రం పోలీసుల గురి తప్పలేదు. హిడ్మా మరణం భారతీయ మావోయిస్టు పోరాటంపై సాధించిన కీలక విజయంగా చెప్పొచ్చు. ఎందుకంటే హిడ్మా సాధారణమైన మావోయిస్టు కాదు. కొన్నాళ్లుగా మావోయిస్టు పార్టీకి వెన్నెముకగా నిలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఛత్తీస్గఢ్లోని పూవర్తి గ్రామంలో జన్మించిన మాడ్వి హిడ్మా అలియాస్ దేవా అలియాస్ హిడ్మాలు పదవ తరగతి తర్వాత మావోయిస్టుల్లో చేరారు. కనీస సౌకర్యాలు లేని ప్రాంతంలో మావోయిస్టులు చిన్న కుంట నిర్మించడం హిడ్మాను ఆకర్షించింది. రమేష్ పుడియమి అలియాస్ భద్రన్న హిడ్మాకు మొదటి మెంటర్గా చెబుతారు. మావోయిస్టుల్లో చేరతానని హిడ్మా భద్రన్నను అడిగారు. హిడ్మా ఉత్సాహం చూసిన భద్రన్న తన దళంలో చేర్చుకున్నారు. అనంతరం ఒక దళానికి నాయకుడిగా ఎదిగారు హిడ్మా. అనంతరం పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి నాయకుడిగా ఎదిగారు. ఆ తర్వాత మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీలో సభ్యుడైన అత్యంత పిన్న వయస్కుడిగా నిలిచారు. బస్తర్ ప్రాంతం నుంచి సెంట్రల్ కమిటీలో ఉన్న ఏకైక ఆదివాసీ హిడ్మానే కావడం గమనార్హం. దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీలో కూడా కీలకంగా ఉన్నారు. అయితే అందరికంటే హిడ్మాను ప్రత్యేకంగా నిలబెట్టింది మాత్రం ఆయన క్రమశిక్షణే. హిడ్మా ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు నిద్రలేస్తారట. అనంతరం వార్తలు చదివి తాజాగా సంఘటనల గురించి తెలుసుకునేవారు. హిడ్మా ప్రతి విషయం గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటారని తెలిసింది. తన దళ సభ్యులకు కఠిన ఫిజికల్ ట్రైనింగ్ ఇస్తారని సమాచారం. కొన్ని కథనాల ప్రకారం ట్రైనింగ్ విషయంలో మాత్రం చాలా దారుణంగా ఉండేవారట హిడ్మా. ఎందుకంటే ఎన్కౌంటర్ల సమయంలో ఫిజికల్ ఫిట్నెస్ చాలా కీలకమని ఆయన భావించేవారు. అయితే హిడ్మాకు చెడు అలవాట్లు ఏమీ లేవు. కానీ బీఫ్, చికెన్, టీ ఇష్టపడేవారు. ఇక ఆయనకు షుగర్ వ్యాధి ఉన్నందున చపాతీలు తినేవారని తెలిసింది. హిడ్మా నాయకత్వం వహించిన దళాన్ని అత్యంత ప్రాణాంతకమైన దళంగా పరిగణిస్తారు. మావోయిస్టులు చేసిన దాదాపు ఇరవై ఆరు భారీ దాడుల్లో హిడ్మా హస్తం ఉంది. రెండు వేల పది దంతెవాడ మారణకాండలో డెబ్బై ఆరు మంది పారామిలిటరీ సిబ్బంది మరణించారు. ఛత్తీస్గఢ్లోని కాంగ్రెస్ అగ్రనేతల నాయకులు సహా ఇరవై ఏడు మందిని బలిగొన్న రెండు వేల పదమూడు జిరామ్ ఘాటీ మారణకాండ సూత్రధారి హిడ్మానే. ఇరవై రెండు మంది భద్రతా సిబ్బంది ప్రాణాలను బలిగొన్న రెండు వేల ఇరవై ఒకటి సుగ్మా బీజాపూర్ మారణకాండ ప్రణాళిక కూడా హిడ్మా రచించిందే. అందుకే ఆయనపై వందకు పైగా కేసులు నమోదయ్యాయి.